నమస్తే, ప్లస్ నైన్ న్యూస్ కి స్వాగతం. పెద్ద శంకరంపేటలో హనుమాన్ జయంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట మండల కేంద్రంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని బజరంగ్ దళ్ ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో పెద్ద శంకరంపేట రామాలయం నుండి గ్రామ వీధుల పురగుండా ఇక తిమలాపూర్ తిరుమలాపూర్ హనుమాన్ మందిరం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం హనుమాన్ మందిరంలో హనుమాన్ చాలీసా పారాయణం చేస్తూ భక్తులు భక్తి చాటుకున్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన ప్రసాదం నిర్వహించారు. కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
భక్తులకు భక్తులకు విన్నపము, హనుమాన్ చాలీసా అయినాక బుక్కులు బుక్కులు అందరికీ ఇద్దాం. ఆ ఉన్నాయి రండి, బుక్కులు మిగిలిన కానీ
వరుస క్రమంలో కూర్చోవాలా? ఇబ్బంది కాకుండా వరుస క్రమంలో కూర్చుంటే ఎక్కువ మంది
జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి,
దయచేసి అందరూ రెండు నిమిషాలు ఫోన్లు సైలెంట్ మోడ్ లో పెట్టుకోండి.
ఆపేసే కొద్దిగా ఎవరికైనా దర్శనం చేసుకో.
మస్తు జాగా ఉంది, దయచేసి అందరు రండి లోపలికి. పోతే పాపండి గంటలు ఫోన్ సైలెంట్ లో పెట్టుకోండి, మధ్యలో డిస్టర్బెన్స్ ఏం కావద్దు. దయచేసి వినండి అందరూ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామదూతాతులిత బలరామ అంజలి పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివారణ సుమతి సంగి నంద తేజ ప్రతాప మహాజగవంద చైత్ర సునివేకో రసియ రామ లఖన సీతామన బసియ సూక్ష్మ రూప ధరి సియ దీపావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు తిరుమలాపురం హనుమాన్ టెంపుల్లో ఏడవ వార్షికోత్సవం జరుగుతుంది. మొదటిసారి మామూలుగా స్టార్ట్ అయిన ఈ శోభాయాత్ర కానీ, ఈ ఉత్సవాలు కానీ, అన్నదానం కానీ ప్రతి సంవత్సరము భక్తుల సహాయ సహకారాలతోని దిగ్విజయంగా కొనసాగుతుంది. ఈరోజు ఉదయం ఆరు గంటలకు ఐదు గంటలకు స్టార్ట్ అయిన పూజలు తొమ్మిదిన్నర పది గంటల వరకు ముగిసినాయి. ఇప్పుడు ఈ బైక్ ర్యాలీ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ హనుమాన్ చాలీసా పారాయణము, తదనంతరము అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ప్రతి భక్తుడు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి మహాప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతున్నాము. ఇట్లు తిరుమలాపురం హనుమాన్ దేవస్థానం కమిటీ. జై శ్రీరామ్.
దా దా రైట్ రైట్ రైట్.
అందరు అందరికీ జై శ్రీరామ్.
డైరెక్ట్ చెప్పు, నువ్వు చెప్పు. ఇక ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నది, నీకు ఇక్కడ ఉన్నది.
అందరికీ అందరికీ జై శ్రీరామ్. ఈరోజు తిరుమలాపురం హనుమాన్ ఏ దేవాలయం ఉందో ఆ దేవాలయానికి సంబంధించినటువంటి కమిటీ వారు ప్రతి సంవత్సరము మామూలుగా ఏంటంటే అందరి భక్తులందరినీ కూడా
చెప్పు, మామూలు చెప్పేసి.
అందరి భక్తులందరూ కూడా ఉత్సాహపరిచి ప్రతి సంవత్సరం కూడా అందరి భక్తులతోని ఒక గ్రామ ప్రదక్షిణ, అంటే దాదాపుగా ఏంటంటే మొత్తం గ్రామం అంతా కూడా ఒక చుట్టు చుట్టి దాని తర్వాత ఏంటంటే హనుమాన్ దేవాలయానికి మొత్తం చేరుకొని ఇక్కడ అన్ని మొత్తం హనుమాన్ చాలీస పారాయణం గురించి అని చెప్పి అందరి భక్తులతోని ఇక్కడ ఐదు నుంచి పదకొండు సార్లు హనుమాన్ చాలీస పారాయణం ఇక్కడ చేయిస్తారు. ప్రతిసారి చేసి ఇక్కడ ఆలయ కమిటీ నుంచే మామూలుగా అన్నదానం ఏర్పాటు చేస్తారు. అన్న మామూలుగా ఇక్కడ వచ్చినటువంటి ప్రతి భక్తుడు కూడా ఈ రోజున అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ ఉన్నటువంటి తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళాలని మనవి. జై శ్రీరామ్.